Audio Jungle.
రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ మీటింగ్ మరియు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి విశ్వ పట్నం విశ్వేశ్వర గారి ఆధ్వర్యంలో ఇక్కడ అసోసియేషన్ ఏదైతే ఉందో, జిల్లా అసోసియేషన్ ఉందో వారు ఈ ఘనమైన ఏర్పాట్లు చేయటం చాలా సంతోషదాయకం. మరి ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలో మాజీ సైనికులు ఉన్న సమస్యల మీద పోరాటానికి రాష్ట్ర స్థాయిలో ఇంతవరకు సరైన అసోసియేషన్ లేని క్రమంలో, లేని సమయంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి మాజీ సైనికుల సంక్షేమ సంఘం నాయకులతో ఒక పటిష్టమైనటువంటి కమిటీ, మన భారత రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగానికి అను అనుకూలంగా ఓటింగ్ సిస్టమ్ ద్వారా ఏపీఆర్ఎంఎస్ఎస్ అనేటటువంటి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషదాయకం. అందులో భాగంగా ఈరోజు అనంతపురంలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకోవడానికి కోసం కూడా మరి మేము ఇక్కడికి రావటం, ఇక్కడ అనంతపురంలో కూడా ఇక్కడ మాజీ సైనికులకు జరిగినటువంటి అన్యాయాల మీద, మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు జరిగినటువంటి అక్రమాల మీద పోరాడుతున్నటువంటి అనంతపురం జిల్లా మాజీ సైనికులకి మద్దతు తెలియజేయడం కోసం రాష్ట్ర కమిటీ అక్రమార్కులు పోరా అక్రమార్కులపై పోరాటంలో రాష్ట్ర కమిటీ వారికి వెన్నంటి ఉంటుందని చెప్పి భరోసా ఇవ్వటం కోసం మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ స్థానిక సమస్యల మీద మరి ఇక్కడ ఇక ప్రజాప్రతినిధుల్ని, ఎమ్మెల్యే గారిని అయితేనేమి, లేదా కలెక్టర్ గారిని అయితేనేమి, ఎస్పీ గారిని అయితేనేమి కలవటం కూడా జరుగుతుంది. మరి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం మాజీ సైనికుల సంక్షేమాన్ని చేసుకుంటూ ముందుకెళ్తుంది. అందులో భాగంగా అధికారులకి కొన్ని మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మాజీ సైనికులకి రిటైర్మెంట్ అయిన తర్వాత ల్యాండ్ అలాట్మెంట్ విషయం మూడు సంవత్సరాల కాల పరిమితి వరకే ఉండటం చాలా బాధాకరం. మాజీ సైనికుడు, ఒక సైనికుడు రిటైర్మెంట్ అయితే జీవితకాలంలో మాజీ సైనికుడుగానే పిలువబడతాడు. కాబట్టి ఆ మాజీ సైనికులు ల్యాండ్ కోసం అప్లై చేసుకునేటటువంటి జీవోని ఏదైతే మూడు సంవత్సరాల వరకే ఉందో దాన్ని సడలించి మాజీ సైనికుడు జీవితకాలంలో ఎప్పుడైనా ల్యాండ్ కోసం అప్లై చేసుకునే విధంగా జీవోని సడలించాలని, మాజీ సైనికులకి జీవితకాలంలో ఎప్పుడైనా సరే తనకు అనుకూలంగా ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని చెప్పి మేము ప్రధానంగా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. దీని మీద కొన్ని ఇంకా మాజీ సైనికులకు సంబంధించిన సమస్యలు కొన్ని ఉన్నాయి. కొంత రేషన్ కార్డు ఒకటి కావాలని చెప్పి బలమైన కోరిక ఉంది. మరి టోల్ గేట్లను అయితేనేమి, తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితేనేమి ముఖ్యంగా మాకు ఫెసిలిటీ కల్పించాలని చెప్పి, ముఖ్యంగా సైనికుల యొక్క పిల్లలు, సైనికులు సర్వీస్ ధోరణిలో దేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో సర్వీస్ చేస్తారు. మరి సైనికుల పిల్లలు కూడా వారి తల్లిదండ్రులతో అనేకమైన రాష్ట్రాల్లో మరి చదువుకోవడం జరుగుతుంది. వారు రిటైర్మెంట్ అయ్యి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన తర్వాత స్థానికత్వం మీద మాకు సమస్య వస్తుంది. ఇక్కడ ఏదైనా మరి జాబులకు కానీ ఏదైనా ఇంజనీరింగ్ లేదా పీజీ సీట్లకు అప్లై చేసుకుంటే ఇక్కడ మీరు స్థానికులు.